ఏపీలో సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో ఈడీ దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ కేసులో భాగంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈడీ ఎదుట విచారణకు హాజరయ్యారు. గత ప్రభుత్వ హయాంలో మద్యం విధానం రూపకల్పన, టెండర్ల కేటాయింపు, నిధుల మళ్లింపులో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై ఈడీ అధికారులు ఆయన్ను ప్రశ్నిస్తున్నారు. ఇదే కేసులో నిందితుల్లో ఒకరిగా ఉన్న మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని సైతం గురువారం ఈడీ విచారించింది. సుమారు 7 గంటల పాటు ఆయన్ను ఈడీ ప్రశ్నించింది. ఏపీలో సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో ఈడీ దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ కేసులో భాగంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈడీ ఎదుట విచారణకు హాజరయ్యారు. గత ప్రభుత్వ హయాంలో మద్యం విధానం రూపకల్పన, టెండర్ల కేటాయింపు, నిధుల మళ్లింపులో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై ఈడీ అధికారులు ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇదే కేసులో నిందితుల్లో ఒకరిగా ఉన్న మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని సైతం గురువారం ఈడీ విచారించింది. సుమారు 7 గంటల పాటు ఆయన్ను ఈడీ ప్రశ్నించింది. ఇక మిథున్ రెడ్డి విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, నిన్ననైతే విజయసాయిరెడ్డిని ఈడీ అధికారులు ప్రశ్నించారు, ఈ రోజు మిథున్ రెడ్డిని. సో ఎలాంటి ఆధారాలను ముందించి ఈడీ అధికారులు విచారించే అవకాశం ఉంది మిథున్ రెడ్డిని?
అయితే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఈ కేసులో ఇప్పటికే సుమారు 3,500 కోట్ల మేర అక్రమ లావాదేవీలు జరిగాయని ఈడీ అనుమానిస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డిని ప్రశ్నించింది. ఈ రోజు ఆ మరో వైసీపీ నేత మిథున్ రెడ్డిని కూడా ఈడీ విచారిస్తుంది. అయితే విజయసాయి రెడ్డి ఆ పాత్ర నిన్న చూసుకుంటే గనక, అయితే విజయసాయి రెడ్డి గతంలో పార్టీ కీలక నేతగా కేంద్ర ప్రభుత్వంలో సమన్వయ బాధ్యతలు నిర్వహించిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. లిక్కర్ స్కామ్ కు సంబంధించి మద్యం పాలసీ అమలు సమయంలో జరిగిన నిర్ణయాలు, మద్యం వ్యాపారులతో జరిగినటువంటి సంప్రదింపులు, అక్రమంగా వచ్చినటువంటి ఆ డబ్బు సేల్ కంపెనీల ద్వారా ఆ మళ్లించడంలో మధ్యవర్తిత్వం జరిగిందా అనే కోణం లోపల నిన్న ఈడీ అధికారులు మెయిన్ గా ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. అదే కోణం లోపల ఈడీ అధికారులు ఆయనను ప్రశ్నించి సమాచారం కూడా అయితే వాంగ్మూలం రికార్డ్ చేశారు. ప్రత్యేకంగా మనీ లాండరింగ్ కోణంలోనే అక్రమ నిధులు ఎవరెవరి ఖాతాలోకి వెళ్ళాయి, ఆ లావాదేవీలకు సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి పాత్ర ఏమిటన్న అంశం పైన ఈడీ దృష్టి సారించింది. ఈ విచారణ మొత్తం సుమారుగా నిన్న 8 గంటల పాటు ఆ విజయసాయి రెడ్డిని విచారించారు. విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి ఆ సమాచారం మేరకే ఈ రోజు అయితే మిథున్ రెడ్డిని కూడా విచారిస్తున్నారు. సుమారు 11 గంటల ప్రాంతంలో ఈడీ కార్యాలయంకు చేరుకున్నటువంటి మిథున్ రెడ్డిని సుమారుగా 3 గంటల వరకు కూడా ఇప్పటి వరకు 3 గంటల వరకు కూడా ఇంకా విచారిస్తున్నారు. అయితే ఈడీ విచారణలో మిథున్ రెడ్డి పైన కూడా కొన్ని కీలక ఆరోపణలు ఉన్నట్టుగా తెలుస్తుంది. లిక్కర్ పాలసీ అమలు, మద్యం వ్యాపారంలో ఈ యొక్క గ్రూపులతో సమన్వయం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. పాలసీ నిర్ణయాల ద్వారా కొన్ని కంపెనీలకు లాభం చేకూరేలాగా ఈయన పాత్ర ఉంది అంటూ కూడా పలు అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాటిపైన ఆ మెయిన్ గా ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అక్రమంగా వచ్చినటువంటి ఈ నిధులు ఆ రాజకీయ కార్యకలాపాలకు ఏ విధంగా వినియోగించారు, అదే ఈ యొక్క లిక్కర్ పాలసీలో వచ్చినటువంటి నిధులని రాజకీయ కార్యక్రమాలకు మళ్లించారంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాటిపైన కూడా ఈడీ ఫోకస్ చేసిందనే తెలుస్తుంది. ఆ మిథున్ రెడ్డి పాత్ర పైన కూడా ముఖ్యంగా ఫైనాన్షియల్ లావాదేవీలు, షేర్ కంపెనీలు, బినామీ ఖాతాలు అనే కోణం లోపల ఈడీ పరిశీలిస్తుంది. అయితే ఎక్కడెక్కడ ఫైనాన్షియల్ లావాదేవీలు జరిగాయి, ఎవరితో లావాదేవీలు జరిగాయి, ఎవరెవరితో ఎంతెంత లావాదేవీలు జరిగాయి అనే కోణం లోపల ఆ దర్యాప్తును అయితే చేస్తున్నారు. అదేవిధంగా షేర్ కంపెనీలకు ఏ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేశారు, ఆ బినామీ ఖాతాలు ఎన్ని ఉన్నాయి, ఎవరెవరి ఖాతాలోకి ఎంతెంత డబ్బు పోయింది అనే కోణం లోపల కూడా ఆ ఈడీ ప్రశ్నిస్తున్నట్టుగా కూడా సమాచారం అయితే వస్తుంది. అదేవిధంగా ఈ కేసులో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ విచారణ జరుగుతుండగానే ఈడీ మాత్రం PMLA చట్టం కింద మనీ లాండరింగ్ కేసుగా దర్యాప్తు చేస్తుందని తెలుస్తుంది. నిన్న ఈ రోజు జరిగిన ఈ విచారణలో లిక్కర్ స్కామ్ లో రాజకీయ నేతల పాత్ర పైన కూడా ఒక స్పష్టత వచ్చే అధిక అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క విచారణలో భాగంగా మరికొన్ని కీలక పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. కాబట్టి అయితే మిథున్ రెడ్డిని కూడా నిన్న విజయసాయి రెడ్డిని మొత్తం టోటల్ గా 8 గంటల పాటు విచారించినటువంటి ఈడీ అధికారులు ఈ రోజు అయితే మిథున్ రెడ్డిని కూడా మెయిన్ గా కీలక పాత్రలో ఉన్నారు కాబట్టి ఈయనను కూడా సుమారుగా ఇంకా సాయంత్రం వరకు కూడా ఈ విచారణ కొనసాగే అవకాశం ఉందంటూ కూడా అయితే సమాచారం అయితే వస్తుంది.
ప్రవీణ్, నిన్న విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మిథున్ రెడ్డి చెబితేనే నేను అరబిందోకి ట్రాన్స్ఫర్ చేశాను మనీ అని కూడా విజయసాయిరెడ్డి చెప్పారు. సో అసలైన పాత్రధారి మాత్రం రాజ్ కసిరెడ్డి అనేది ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు ఈడీ ఇంకా నెక్స్ట్ ఏం చేయబోతుంది కేసుకు సంబంధించి మిథున్ రెడ్డి విచారణ తర్వాత?
ఎస్, నిన్న విచారణ ఈడీ విచారణకి వచ్చినటువంటి విజయసాయి రెడ్డి కొంతమంది ఆ కీలకమైన వారి పేర్లు కూడా ప్రస్తావించడం జరిగింది. అందులో మిథున్ రెడ్డి ఆ పాత్ర పైన కూడా అయితే అరబిందో కంపెనీ నుండి వచ్చేటటువంటి లావాదేవీలు ఎలా జరిగాయి, వాళ్ళని ఏ విధంగా ఈయన ఏ విధంగా పరిచయం అయ్యారు, ఏ విధంగా అయితే వాళ్ళతో మధ్యవర్తిత్వం జరిగిందనే కోణం లోపల నిన్న ప్రశ్నించినట్టు తెలుస్తుంది. అది మీడియా సమావేశంలో కూడా అయితే నిన్న చెప్పడం జరిగింది. అయితే విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది కాబట్టి దాని ఆధారంగా విజయసాయి రెడ్డి నిన్న ఏవైతే చెప్పారో దాన్ని రికార్డ్ కూడా చేశారు, దాని స్టేట్మెంట్ తీసుకున్నారు. కాబట్టి ఆ యొక్క ఆధారాలను మొత్తం టోల్గా కూడా ఈయన ముందు మిథున్ రెడ్డి ముందు ఉంచి అడగడం జరుగుతుంది అంటూ కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఆ రాజ్ కసిరెడ్డి పాత్ర కీలకమైంది అంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో అయితే ఇప్పుడు రాజ్ కసిరెడ్డికి, ఈ యొక్క మిథున్ రెడ్డికి, ఈ యొక్క విజయసాయి రెడ్డికి ఉన్నటువంటి ఆ కోణాలను కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. రాజ్ కసిరెడ్డి పాత్ర ఏ విధంగా ఉంది, అయితే ఆ యొక్క మనీ లాండరింగ్ ఏ విధంగా జరిగింది, ఈ ముగ్గురు మధ్యలో ఏ విధంగా జరిగింది, ఎంతెంత కంపెనీ షేల్ కంపెనీల ద్వారా ఎంతెంత అమౌంట్ ని ట్రాన్స్ఫర్ చేశారు, బినామీ అయితే అకౌంట్లు ఎన్ని ఉన్నాయి, బినామీ ఎవరెవరికి పంపించారు అనే కోణం లోపల అరవిందో పాత్ర కూడా ఈ రోజు అడిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క సిట్ విచారణ జరుగుతుండగానే ఈడీ కూడా విచారించడం మొత్తం రాజకీయ వర్గాల్లో సంచలనం జరిగిందని తెలుస్తుంది. ఈ దాంట్లో ఇంకెంతమందిని విచారిస్తారు ఈడీ? ఈ రోజు మిథున్ రెడ్డి చెప్పే దానిపైన అయితే మిథున్ రెడ్డి పాత్ర పైన తర్వాత ఇంకెవరి పేర్లు వస్తాయి, ఇంకా ఎంతమంది అయితే విజయసాయి రెడ్డి ఇప్పటికే ఒక ఇద్దరు ముగ్గురు ప్రస్తావన తీసుకుని వచ్చారు కాబట్టి నిన్న మీడియా సమావేశంలో కూడా చెప్పారు, ఇది మొత్తం చెప్పాను అంటూ కూడా చెప్పారు. కాబట్టి ఆ దీనిలో ఆ జగన్ కి ఎలాంటి ప్రమేయం లేకుండానే జరిగింది అంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా చూసుకుంటే గనక అయితే ఈ రోజు మిథున్ రెడ్డిని ప్రశ్నించిన తర్వాత మళ్ళీ ఈడీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది అనేది అయితే వేచి చూడాల్సింది ఉంటుంది.
Right, thank you Praveen.